idtv మన ఉనికి మన వాణి.
Kancha Gachibowli భూముల వివాదానికి సంబంధించి revanth Reddy ప్రభుత్వం తీవ్ర ఇరకాటంలో పడింది. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రేవంత్ ప్రభుత్వానికి ఎవరు ఊహించని ఆదేశాలు జారీ చేసింది. అతి త్వరలో ఆ 100 ఎకరాల భూమిలో పూర్వ స్థితిని తీసుకురావాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు సంబంధించిన ప్రణాళికలను రానున్న 4 వారాల్లో సమర్పించాలని ప్రభుత్వానికి స్పష్టం చేసింది. కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారంలో ఎవరూ కలలో కూడా ఊహించని ట్విస్ట్ ఇది. ఇప్పటికే రేవంత్ ప్రభుత్వం తీరుపై తీవ్ర ఆగ్రహాన్ని ఒకటికి 2 సార్లు వ్యక్తం చేస్తున్న సుప్రీంకోర్టు ఈసారి మరింత అనూహ్యంగా స్పందించింది. అనూహ్యమైన ఆదేశాలు జారీ చేసింది. చెట్లు కూలగొట్టిన ఆ 100 ఎకరాల భూముల్లో మళ్లీ సాధారణ స్థితిని అత్యంత త్వరగా తీసుకురావాలని రేవంత్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. 1996 డిసెంబర్ 12న సుప్రీంకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను ఎవరూ ఉల్లంఘించినా చూస్తూ ఊరుకోనేది లేదని తేల్చి చెప్పింది. తాము ఆ భూమి తాకట్టు, యాజమాన్య హక్కుల జోలికి ఎంతమాత్రం వెళ్లడం లేదని, పర్యావరణ పరిరక్షణ విషయంలో జరిగిన ధ్వంసం గురించి మాత్రమే తాము స్పందిస్తున్నామని ఈ సందర్భంగా స్పష్టం చేసింది. సుమారు 100కు పైగా ఎకరాల్లో జరిగిన చెట్ల నరికివేత, చదును వంటి వ్యవహారాలపైనే సుప్రీం సీరియస్ అయినట్లుగా స్పష్టమైంది. ఇదే విషయం ధర్మాసనం ఇచ్చిన ఆదేశాల్లో కనిపించింది. ఆ భూముల్లో వన్యప్రాణుల సంరక్షణకు తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని సుప్రీం స్పష్టం చేసింది. నిబంధనలు ఉల్లంఘిస్తే ఏ స్థాయిలో ఉన్న అధికారులైనా సరే ఊచలు లెక్కబెట్టాల్సి వస్తుందని ధర్మాసనం కామెంట్ చేసిందంటే సుప్రీం దృష్టిలో ఈ విషయం ఎంత సీరియస్గా ఉందన్నది అర్థమవుతుంది. తమ ఆదేశాలపై 4 వారాల్లో ప్రభుత్వం పూర్తి ప్రణాళికతో రావాలన్న సుప్రీం విచారణను మే 15కు వాయిదా వేసింది. ఈ ఆదేశాలు ఇచ్చే సందర్భంగా సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. కంచ గచ్చిబౌలి భూముల విషయంలో రేవంత్ ప్రభుత్వ తీరును తప్పుపట్టింది. డజన్ల కొద్దీ బుల్డోజర్లు పెట్టి 100 ఎకరాల్లో అడవిని తుడిచిపెట్టేశారంటూ సీరియస్ అయింది. నిజంగా అక్కడ ఏమైనా నిర్మాణాలు చేయాలని అనుకుంటే నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుని తగిన అనుమతులు పొంది ఉంటే బాగుండేదని చెప్పింది. కానీ ప్రభుత్వం అలాంటిది ఏదీ చేయకుండా భూములను మాత్రం చదును చేసిందని ఆగ్రహించింది. అన్ని పరిణామాలు తెలుసుకున్న తరువాతే తాము ఆదేశాలు ఇస్తున్నామని, అతి త్వరలో ఈ ప్రాంతంలో సాధారణ స్థితి తీసుకురావాలని ప్రభుత్వానికి, ఉన్నతాధికారులకు ఖచ్చితమైన రీతిలో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ విషయంపై ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? చదును చేసిన భూముల్లో తిరిగి అంతటి భారీ స్థాయిలో చెట్లను ఎలా పెంచగలుగుతుంది? సుప్రీం ఇచ్చిన ఆదేశాలపై ఏమైనా న్యాయ పోరాటం చేసే అవకాశాలను పరిశీలిస్తుందా? కంచ గచ్చిబౌలి భూముల వివాదం రానున్న రోజుల్లో ఇంకెలాంటి టర్న్ తీసుకోబోతుంది? ఇలాంటి ప్రశ్నలన్నీ సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో జనాల మధ్య చక్కర్లు కొడుతున్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.